ఎలా ఉంది సినిమా భైరవం?
బిర్యానీ బాగానే వండారు కానీ కొంచెం ఉప్పు తక్కువైంది.
అవునా?
నేను అనుకున్న అంత అంచనాలకు దాటలేదు, కొంచెం డిసప్పాయింట్ అయ్యా.
ఎందుకని అట్లా అంటే?
స్క్రిప్ట్ అంతా బాగుంది, సినిమా అంతా బాగుంది. బిర్యానీలో మసాలా వేసారు, బాస్మతి రైస్ వేసారు, చికెన్ వేసారు, ఉప్పు వేయడం. పెర్ఫార్మెన్స్ వరకు ఓకే, ఫైట్స్ ఓకే, కానీ సబ్జెక్ట్ బాగుండాలి కదా. లాస్ట్కి సినిమా ఎండ్ అయ్యేసరికి ఒక ఆడియన్స్కి ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలి.
అంటే ఇది ఒక తమిళ సినిమా రీమేక్ అనమాట.
తెలుసు, తమిళ సినిమా రీమేక్ అని తెలుసు, కానీ నా వరకు నేను ఏమన్నానంటే ఇంకా బెటర్గా చేసి ఉంటే బాగుండేది అని ఆశపడ్డా. సో
ఫైట్స్ ఎలా ఉన్నాయి? ఎలివేషన్లు,
ఫైట్స్ సాంగ్స్ ఉంటే సినిమా హిట్ అయిపోద్ది అని అనుకోవట్లా. నేను బ్లాక్ బస్టర్ కోసం వెయిట్ చేశాను. సో అది నాకు బ్లాక్ బస్టర్ అనిపించలే.
పర్లేదా హిట్ అంటే కొంచెం
సినిమా బాగుంది, కానీ ఇప్పుడున్న రోజుల్లో ఒక సినిమా 100 కోట్లు దాటితేనే బ్లాక్ బస్టర్ కింద లెక్క వస్తుంది. సో 100 కోట్లు కొట్టాలని ఆశపడ్డా, కానీ కొంచెం మిస్ఫైర్ అయింది.
ముగ్గురులో ఎవరి కాంబినేషన్ బాగుంది? ముగ్గురు హీరోలు
ఎక్కువ బెల్లంకొండ శ్రీనివాస్దే ఎక్కువ ఉంది, తర్వాత మనోజు కొంచెం ఇంకా తగ్గిందని నారా రోహిత్ గారు. సో ఓవరాల్గా చూసుకుంటే నేనైతే చెప్పేది ఏంటంటే ఇంకా బెటర్గా చేసి ఉంటే ఇంకా బాగుండేది.
సో ఓవరాల్ హిట్ ఫ్లాప్ bro cinema? అయితే బ్లాక్ బస్టర్. బ్లాక్ బస్టర్. ఈ క్రెడిట్ మొత్తం డైరెక్టర్, డైరెక్ట్ మొత్తం క్రెడిట్ మొత్తం డైరెక్టర్కి ఇవ్వాలి. ఎందుకంటే హీరోయిన్ని అందరికీ మంచి చూపించాడు. ఈ క్రెడిట్ మొత్తం డైరెక్టర్కి.
ముగ్గురికి కూడా హిట్ సినిమా వచ్చింది. ముగ్గురు కూడా బాగా యాక్టింగ్ చేస్తారు. పాటలో బాగుంది, సినిమా బాగుంది. సినిమా అయితే అదే నారా రోహిత్ యాక్టింగ్ కొద్దిగా హుందాగా అనిపించింది. అలాగే సీను క్యారెక్టర్ కూడా బాగుంది. మంచు మనోజ్ స్నేహానికి ఫ్యామిలీకి మామూలుగా అదే గుడికి సంబంధించింది చాలా బాగా చేసింది. మొత్తం అన్ని కూడా బాగా బీజిఎం మొత్తం బాగుంది. రీ రికార్డింగ్ కూడా చాలా బాగుంది. ఫైట్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఫైట్స్ బాగుంది, స్టోరీ బాగుంది, యాక్టింగ్ బాగుంది, సినిమా బాగుంది. టోటల్గా బాగుంది సినిమా. రేటింగ్ 5-4 ఇవ్వచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.